Welcome to A T V. Rajanna Sircilla జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంతో పాటు అన్ని గ్రామాలలో డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి వేడుకలు మండల అంబేద్కర్ సంఘం అధ్యక్షులు కాంపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. అనంతరం అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి రాజకీయ నాయకులు, అంబేద్కర్ సంఘాల నాయకులు నివాళులర్పించి కేక్ కట్ చేయడం జరిగింది.
అన్న ఇటు చూడే, ఒకసారి పట్టుకో.
దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
అంబేద్కర్ ఆలోచన విధానం.
అంబేద్కర్ లేనిదే రాజ్యాంగం లేదు, అంబేద్కర్ లేనిదే రాజ్యాంగం. అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం.
ఇటా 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 ఇటా.
అంబేద్కర్ ఆలోచన విధానం.
మరి రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో లేనటువంటి శిక్షను మరి ముస్తాబాద్ మండల కేంద్రంలో ఎందుకు వచ్చిందని ఈవో గారిని అడగడం జరిగింది. కనీసము పూల అలంకరణ కూడా అంబేద్కర్ విగ్రహం చుట్టూ అలంకరణ లేదు. అన్ని గ్రామాలలో, ఆవునూరు గ్రామంలో మేము అలంకరణ చేసుకొని ఇక్కడికి మండల కేంద్రానికి రావడం జరిగింది. ఇంత నిర్లక్ష్య వైఖరి ఎందుకని మేము ప్రశ్నిస్తున్నాం. ఈ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిని మేము ఇవాళ అడుగుతున్నాం. ఇది ఈవో గారు యొక్క నిర్లక్ష్య వైఖరి, అన్ని నిర్లక్ష్య సమాధానం చెప్తుండో, ఇది కరెక్ట్ కాదని మేము ఇవాళ ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఈ ప్రపంచ మేధావి అడుగుజాడల్లో ఆయన ఆలోచన విధానంలో ప్రతి ఒక్కరు ముందుకు పోయినట్టుంటే ఈ రోజు కొన్ని అలౌకిక శక్తులు రాజ్యాంగాన్ని మార్చాలని ప్రయత్నం చేస్తున్నాయి. వాళ్ళకి ధీటుగా సమాధానం చెప్పే అంత సత్తా, ధైర్యం, దమ్ము మాకు ఉన్నదని తెలియజేస్తున్నాం. ఈరోజు ఇక ఈ జయంతి వేడుకలకు వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున జైబీములు తెలుపుతున్నాం.
సంస్కరణలను గౌరవిస్తూ వారి ఆచరణ చేస్తూ మనం అందరం కూడా హిందువులు కావచ్చు, దీన్ని ఎవరైనా కావచ్చు, ఇలా బడుగు వర్గం ఎవరైనా కూడా ఐక్యత చెంది పోరాటం చేసి అందరూ సుభిక్షంగా ఉండాలని నా వేడుక.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా మండల కేంద్రంలో అంబేద్కర్ సంఘం మండల శాఖ ఆధ్వర్యంలో జయంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున జై భీములు తెలియజేస్తూ, మరి అంబేద్కర్ గారి ఆశయాలు కానీ, అంబేద్కర్ గారి చేసిన చట్టాలను కానీ మరి కొనసాగించాలని, మరి యువత కూడా మరి అంబేద్కర్ గారి ఆశయ సాధనలో మరి ఉండి మంచి విద్య విద్య అభ్యసించి మరి ఉన్నత స్థాయికి ఎదగాలని మరి కోరుకుంటూ, మరి అదేవిధంగా మరి ఇక బడుగు బలహీన వర్గాల మేమందరూ నాయకులు అందరూ మరి అంబేద్కర్ గారి స్ఫూర్తితోటి మరి అన్ని చట్టసభలలో కానీ అసెంబ్లీలో కానీ మరి ఫలాలను అనుభవించి ముందుకు సాగాలని, మరి అదే కాదు మండల కేంద్రంలో ఇప్పుడు.
కల్పించడం జరిగిందో, భారత రాజ్యాంగాన్ని నిర్మించి మనకి ఇప్పుడు అనుభవిస్తున్నటువంటి ఫలాలు ప్రతి ఫలము ఆయన యొక్క త్యాగం పూర్తిగానే మనకు లభించిందని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, మరి ప్రపంచంలో ఇప్పటి వరకు ఎవరు చదివినటువంటి చదువులు ఆయనే చదివి అంత ప్రజ్ఞాని కాబట్టి ప్రపంచ దేశాలు కూడా గుర్తించి ఐక్యరాజ్య సమితి కూడా ఈ రోజు ప్రపంచ జ్ఞాన దినోత్సవంగా కూడా ప్రకటించింది. మరి ఆయన పుట్టినరోజు సందర్భంగానే ప్రపంచ జ్ఞాన దినోత్సవంగా ప్రకటించిందంటే ఆయన యొక్క త్యాగము, ఆయన యొక్క గుర్తింపు, ఆయన యొక్క జ్ఞానము ఎంతో గొప్పదో మనం అందరం స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా నేటి యువత మరి చాలా వరకు ఆయన ఏదైతే ఆశించి ఏదైతే ఆయన తన త్యాగాన్ని జీవితం త్యాగం చేసి మనకు అందించిన ఫలాలు ఏవైతున్నాయో మన సమాజం అందిపుచ్చుకోవడం లేదు. మరి దాంట్లో నిర్లక్ష్యం వల్ల మూలంగా అంటే అన్ని రంగాలలో ఆయన ఆశించిన స్థాయిలో అన్ని రంగాల్లో వచ్చినప్పుడు ఆయన అనుకున్న స్థాయికి మనం రీచ్ అవుతాం. కానీ నేటి సమాజం ఆ దృష్టి వైపు వెళ్లకుండా మరి తాత్కాలికంగా.
కులం వీటన్నిటి మీద అనేక రకాలుగా పోరాడినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి ఏప్రిల్ మాసం అంటే చాలామందికి ఒక ఏప్రిల్ ఫూల్ అని చెప్పి చాలామంది అప్పట్లో హేళన చేసేవారు. కానీ ఈ యొక్క మహనీయుల జయంతి రోజు జయంతులు ఏప్రిల్ మాసంలో ఉన్నది కాబట్టి.
Thanks for watching. For more updates subscribe to my channel. చూస్తూనే ఉండండి మరెన్నో అప్డేట్ కోసం ఏఎస్ఎన్ ట్వంటీ ఫోర్ ఛానల్.